నమస్తే, జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీకి స్వాగతం. వర్ధంతులు, జ్ఞాపకార్థాల సందర్భంగా వృధా ఖర్చు పెట్టకుండా పేద ప్రజలకు సేవ, సహాయక కార్యక్రమాలు నిర్వహించాలి అని భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య DYFI ఖమ్మం జిల్లా అధ్యక్షులు చింతల రమేష్ పిలుపునిచ్చారు. DYFI Khammam ఒకటో పట్టణ కార్యకర్త అమరజీవి గొల్లపూడి చరణ్ జ్ఞాపకార్థం పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులు, స్నేహితుల ఆధ్వర్యంలో స్థానిక రైల్వే స్టేషన్లో పేద ప్రజలకు భోజన పొట్లాలను పంపిణీ చేశారు. ఖమ్మం వన్ టౌన్ నాయకుడు పోటు హర్షవర్ధన్ చింటూ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథి చింతల రమేష్ మాట్లాడారు. కార్యక్రమంలో పోటు హర్షవర్ధన్, చరణ్ తల్లి గొల్లపూడి నాగమణి, గొల్లపూడి హిమ సోమిత్, ఆగోల సాయి, ఉపేందర్, వంగూరి భాను, వికలం యోగేష్, తాళ్ళూరి నగేష్, వంగూరి భాను తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు మద్దులపల్లి గ్రామానికి చెందిన ఖమ్మం రూరల్ మండలం మద్దులపల్లి గ్రామానికి చెందిన గొల్లపూడి చరణు తన జ్ఞాపకార్థం తను చనిపోయి నేటికి 3 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంలో ఇవాళ ఆయన బర్త్డే సందర్భంగా గొల్లపూడి చరణ్ గారిని స్మరించుకుంటూ ఈరోజు వాళ్ళ బంధువులు, మిత్రులు, ప్రధానంగా వాళ్ళ అమ్మగారు వీళ్ళందరూ కూడా కలిసి, వాళ్ళ తమ్ముడు వీళ్ళంతా కలిసి ఇక్కడ మమ్మల్ని డివైఎఫ్ఐగా ఆహ్వానించి వాళ్ళంతా కూడా ఇక్కడ ఖమ్మం రైల్వే స్టేషన్ లో ఉన్న పేదలకు ఎవరైతే ఉన్నారో భోజనానికి ఆకలికి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వారందరికీ భోజనం ప్యాకెట్లని సరఫరా చేసే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్లా చనిపోయిన వారిని జ్ఞాపకార్థంగా అట్లనే బర్త్డేలు ఈ సందర్భంగా వాళ్ళ అనేక మంది వాళ్ళ సేవ చేయడానికి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళ యూత్ కూడా వాళ్ళ యొక్క ఏదైతే స్పాన్సర్లు కానీ లేకపోతే బర్త్డేలు కానీ ఏదున్నా కానీ వాళ్ళ పేద ప్రజలకి వాళ్ళ ఆకలి తీర్చేందుకు ముందుకు రావడం అనేది చాలా సంతోషించాల్సిన విషయం. వాళ్ళ గొల్లపూడి చరణ్ గారి బంధువుల వారికి, వాళ్ళ అమ్మగారికి, వాళ్ళ తమ్ముడికి కూడా డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ నుంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే పద్ధతిలో, ఇదే స్ఫూర్తితోటి భవిష్యత్తులో ఎవరైనా కానీ ఈ రోజు చనిపోయిన జ్ఞాపకార్థం కావచ్చు, లేకపోతే బర్త్డే సందర్భంగా ఇవాళ పేద ప్రజలకి ఏదో కేకులు కట్ చేసుకుని లేకపోతే సెలబ్రేట్ చేసుకుని డబ్బులు వృధా చేయడం కంటే కూడా ఇవాళ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషించాల్సిన విషయం, చాలా హర్షించాల్సిన విషయం. ఆ విధంగా భవిష్యత్తులో సమాజంలో ఎవరైనా వాళ్ళు చనిపోయినా కానీ బర్త్డే సందర్భంగా కానీ ఏ సందర్భంగా అయినా పేద ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పి ఆ విధంగా డివైఎఫ్ఐ అలా కార్యక్రమాలు చేస్తున్న వారందరినీ స్వాగతిస్తూ ఆ విధంగా భవిష్యత్తులో కూడా అందరూ ఆ స్ఫూర్తితోటి ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.